కోసం పోరాడే న్యూస్ ఛానల్ బీఆర్ న్యూస్ కి స్వాగతం సుస్వాగతం సత్యసాయి జిల్లా మడకసిరి నియోజకవర్గం నుండి సమాజ్వాది పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయుచున్న ఏఆర్ రూపం గ్రామవాసి అయిన కృష్ణ ఈ రోజు ఏఆర్ రొప్ప నుండి మడకృష్ణ పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయం వరకు సమాజ్వాదీ పార్టీ కార్యకర్తలతో కలిసి నామినేషన్ కార్యక్రమానికి వెళ్లడం జరిగింది అనంతరం సమాజ్వాది పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కృష్ణ మాట్లాడుతూ సమాజ్వాదీ పార్టీ అధిష్టానం ఒక నిరుపేద కుటుంబంలో జన్మించిన నన్ను గుర్తించి ఒక విద్యావంతుడిగా గుర్తించి సమాజ్వాదీ పార్టీ నా మీద ఉన్న నమ్మకంతో నా శాయశక్తుల అన్ని విధాల ఎల్లప్పుడూ నియోజకవర్గం ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటానని మరియు పార్టీ అధిష్టానానికి నాయకులకు పెద్దలకు ఎప్పటికీ రుణపడి ఉంటానని నియోజకవర్గ ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసిన సమాజ్వాదీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కృష్ణ తెలియజేశారు సాధిద్దాం సాధిద్దాం మడక్సిరా నియోజకవర్గము సమన్వయ పాలన సమాజ్వాది పార్టీతోనే సాధ్యము గ్రామ ప్రజలందరికీ మడక్సిరా నియోజకవర్గం గ్రామ ప్రజలందరికీ మరియు నా తోటి విద్యార్థిని విద్యార్థులకు గురువులకు పెద్దలకు అందరికీ నమస్కారము సో నేను సమాజ్వాద్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నాను మడక్సిరా సిగ్మెంట్ నుండి అందరూ దయచేసి నాకు గౌరవ ములాయం సింగ్ యాదవ్ గారు మరియు తన తనయుడు అఖిలేష్ యాదవ్ సార్ గారు మా పార్టీ పెద్దలు మధుబట్ల సారు మరియు పాషం వెంకటేశ్వర్ సార్లు యాదవ్ సార్స్ మరియు పాషం వెంకటేశ్వర్లు పాండ్రంగు యాదవ్ సారు బాషా బాబా అన్నగారికి అందరికీ పార్టీ పెద్దలకి ధన్యవాదాలు నాకు బీఫామ్ ఇచ్చినందుకు సో ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ నన్ను ఆదరించి ఈ యాదవ్ పార్టీని సమాజ్వాద్ పార్టీని గెలిపించి అఖండ మెజారిటీతో గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాను అందులో భాగంగా గా సమాజ్వాది పార్టీ దేశవ్యాప్తంగా ఏదన్నా సో పార్లమెంట్లో ఏ బిల్లు పాస్ కావాలన్నా ఏది ఫామ్ కావాలన్నా కూడా యూపీ నుంచి ఏవైతే అత్యధిక ఎంపీ ఎమ్మెల్యే సీట్లు వస్తారో వాళ్ళే గవర్నమెంట్ ఫామ్ చేసేదానికి సెంట్రల్లో అవకాశం ఉంది అందులో ప్రముఖంగా మా అఖిలేష్ యాదవ్ సార్ గారు కూడా ఆ స్థానం దక్కుతుందని మేము చాలా సంతోషిస్తున్నాము అందులో భాగంగా ఈ పార్టీ అవకాశం ఇచ్చినందుకు బీఫామ్ ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మడక్సిరా ప్రజ నియోజకవర్గ ప్రజలందరూ నన్ను మన్నించి హృదయపూర్వకంగా వేడుకుంటాను అందులో ఎస్ సమాజ్వాద్ పార్టీ మేనిఫెస్టోతే కాకుండా నా నేను యువకుని కాబట్టి చదువుకోండే వ్యక్తిగా నేను చాలా ఇబ్బందులు పడినాను నేను ఎంఎస్సి గ్రాడ్యుయేషన్ కాబట్టి ప్రతి ఒక్కరికి నియోజకవర్గంలో ఎవరైతే ఉన్నత చదువులు చదువుకుంటారో వాళ్ళకి ఖచ్చితంగా యూపీఎస్సీ హబ్బు మన బాలలత మేడం గారితో సహాయంతో యూపీఎస్సీ సివిల్ సెంటరు మరియు ఏపీఎస్సి సివిల్ సెంటర్ని ఏర్పాటు చేస్తాను ఐదు నియోజకవర్గాల్లో ఇది నా సొంత మేనిఫెస్టో నేను క్యాండిడేట్గా నేను ఇచ్చే హామీ భరోసా మరియు ఇండస్ట్రియల్ హబ్బు తీసుకొని వచ్చేదానికి స్వయశక్తిలో పార్టీని మా గవర్ సెంట్రల్లో ఫామ్ అయినప్పుడు అఖిలేశ్ దేశ్ యాదవ్ సార్తో ప్రెజర్ చేసి ఈ మూడోటిని పార్టీ మేనిఫెస్టోతో పాటు ఈ మూడటిని కూడా ఇచ్చేస్తున్నాను సార్ అందరికీ ధన్యవాదాలు అండ్ మీడియాకి మరియు డిపార్ట్మెంట్కి అందరూ కూడా నన్ను సహకరించి సో ఎలక్షన్ అయిపోయే వరకు మీడియాని మరియు ఆర్ఓ సిబ్బంది గారు అందరూ నాకు అండదండలుగా ఉండాలని హృదయపూర్వకంగా వేడుకుంటున్నాను